మొంథా తుఫాన్ సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు. రైతుల కష్టం మొత్తం నీటిపాలైపోయింది. వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. పొలాల్లో నీరు, వరద నీరు ఇంకా నిలిచే కనిపిస్తోంది. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ప్రకాశం జిల్లాలో తుఫాన్ కలిగించిన నష్టంపై స్పెషల్ రిపోర్ట్ ఇది.
మోంథా తుఫాన్ ప్రకాశం జిల్లాలో వ్యవసాయ రంగాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. పంటలు కీలక దశలో ఉన్న సమయంలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఖరీఫ్ పంటలు దెబ్బతిన్నాయి. దీంతో రబీ సాగు కూడా ఆలస్యం కానుంది. జిల్లా పశ్చిమ ప్రాంతంలో వరి, పత్తి, మిర్చి, సజ్జ, కంది పంటలు దెబ్బతినగా కొత్తపట్నం మండలం అల్లూరులో 2000 ఎకరాల్లో వరి పంట ఇంకా నీటిలోనే కుళ్లిపోతోంది. ఈ పంట చేతికొచ్చే పరిస్థితి లేదు. పోనీ తిరిగి సాగు చేద్దామనుకున్న వరద నీరు పూర్తిగా తొలగలేదు. మరోవైపు అదును దాటిపోతుందేమో అని రైతులు ఆందోళన పడుతున్నారు.
ఈ తుఫాను పైనుంచి నల్లవాగు అనేది ఒకటి ఉధృతంగా ఫ్లడ్ వచ్చి పడింది. పైన రెండు చెరువు కట్టలు అయిపోయినాయి, వచ్చి అల్లూరు పొలం మీద పడిపోయింది. ఈ రోజుకు కూడా ఈ ఫ్లడ్ డిసెంబర్ ఆఖరి వరకు ఈ ఫ్లడ్ ఇక్కడే ఉంటుందని మేము అనుకుంటున్నాం. డిసెంబర్ ఆఖరి తర్వాత మేము పైర్లు వేయాలంటే ఆ పొలంలో వీల్డింగ్ వస్తుందని నమ్మకం లేదు. ఇది ఫ్లడ్ కింద కుళ్ళిపోతుంది. ఫ్లడ్ ఉన్నందువల్ల ఇప్పుడు 90 రోజులైంది, 80-85 రోజులైంది, కింద పట్టుకుంటే కుళ్ళిపోతుంది. అందువల్ల ఉంటుందని మాకు నమ్మకం లేదు.
ఈ ఏడాది జిల్లాలో వ్యవసాయ శాఖ పరిధిలో దాదాపు 1,24,000 హెక్టార్లలో వివిధ రకాల పంటలు సాగు చేయగా, ఉద్యాన శాఖ పరిధిలో 15,000 హెక్టార్లలో మిర్చి, కంది, పత్తి, సజ్జ, మొక్కజొన్న, బర్లీ పొగాకు సాగు చేశారు. అధిక శాతం పంటలు పూత, పిందె, కోత దశలకు చేరిన సమయంలో తుఫాను విరుచుకుపడ్డంతో తీవ్ర నష్టం వాటిల్లింది. 36 గంటల్లో సగటు జిల్లా వ్యాప్తంగా 18.40 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో పంటలకు తీవ్ర నష్టం కలిగింది. వరి పంటకు ఎకరాకు 20,000 రూపాయలు ఖర్చు పెట్టామని, ఇప్పుడు వరద నీటిలో పంట ఉండిపోవడంతో పూర్తిగా నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ఎకరాకు 40 బస్తాలు వరి దిగుబడి వస్తుంది. వర్షాలు, వరదలతో ప్రభావితమైన పొలాల్లో దిగుబడి 10 బస్తాలు మాత్రమే వస్తుందంటున్నారు.
ఈ పచ్చంగా కనపడినవి కూడా దాన్ని విల్లింగ్ రాదు, ఎందుకంటే క్రాప్ రాదు, పండిపోయింది కింద కూడా, కింద పండిపోయి అది కూడా దిగుబడి ఏమి రాదు. కాకపోతే ఏంటంటే 10 బస్తాలు నుంచి 8 బస్తాలు 10 బస్తాలు అవ్వాల్సిందే. ఖర్చు మాత్రం దాదాపు 20,000 ఖర్చు అయింది ఎకరాకి.
కొత్తపట్నం మండలం అల్లూరులో 1000 ఎకరాల్లో పంట నీట మునగడానికి ప్రధాన కారణం నల్లవాగేనని, ఈ వాగుపై అలుగు నిర్మించి షట్టర్లు బిగించాలని రైతులు కోరుతున్నారు. గతంలో తుఫాన్లు వచ్చిన సందర్భంలో కూడా ఇలాగే పంట పొలాలు నీట మునిగితే అధికారులకు, ప్రజాప్రతినిధులకు నల్లవాగుపై షట్టర్లు బిగించాలని కోరినా కూడా ఇంతవరకు పరిష్కారం చూపలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అల్లూరులో ఉంటూ వరి సాగు చేస్తున్న 150 ఎస్టీ కుటుంబాలు కూడా దారుణంగా నష్టాలు పొందాయి.
ఆ నల్లవాగు మీద నుంచి మా పొలం మీదకి నీళ్లు రాకుండా చేసి మాకు ఆడ షట్టర్లు పెట్టి చెరువు కింద మాగాణి కూడా ఏట మురుగు పోవడమే. దానికి సట్టర్లు పెట్టి ఆ అలుగులుంటే అలుగులు ఎచ్చగట్టారు. చెరువులో అధికంగా నీళ్ళు నిలబడి మా పొలం పోతుంది కాబట్టి ఆ అలుగుకి సట్టర్లు పెట్టి ఆ ముంపును తగ్గించాల్సిందిగా మేము గతంలో కూడా మొన్న జేసీ గారికి చెప్పాము, అంతకుముందు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి ఇచ్చాము.
ఈ తుఫాను వలన నీళ్లు వచ్చేసి ఒక వారం 10 రోజులు ఉంటానా తప్పనిసరిగా ఈ పొలాలన్నీ కూడా దెబ్బతిని పూర్తిగా నష్టపోవటం జరిగింది.
మోంథా తుఫానుతో కలిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు కేంద్రంలోని వివిధ మంత్రిత్వ శాఖల ఉన్నతాధికారులతో కూడిన బృందం వారం రోజుల క్రితం జిల్లాలో పర్యటించింది. వరద నష్టాలపై కలెక్టర్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా కేంద్ర బృంద సభ్యులకు వివరించారు. అయితే జిల్లా వ్యాప్తంగా 12,570 హెక్టార్లలో పంటలు భారీగా దెబ్బతిన్నాయి. ఇందులో వరి 1557 హెక్టార్లు, పత్తి 8,313 హెక్టార్లు, సజ్జ 1,388 హెక్టార్లు, మొక్కజొన్న 1,260 హెక్టార్లలో దెబ్బతిన్నాయి.
సైక్లోన్ వల్ల ప్రకాశం జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో వివిధ రకాల పంటలు నష్టం జరగడం జరిగింది. వీటిల్లో ముఖ్యంగా 14 రకాలు పంటలు నష్టం జరిగినట్టుగా మనం ఎన్యూమరేషన్ చేసి ప్రభుత్వం వారికి 16,986 మంది రైతులు 12,600 హెక్టేర్లు విస్తీర్ణంలో పంటలు నష్టపోయినట్టుగా మనం ప్రభుత్వం వారికి ఎన్యూమరేషన్ లిస్టు సబ్మిట్ చేయడం జరిగింది.
కేంద్ర బృందం జిల్లాలో పర్యటించి నష్టం అంచనాలను పరిశీలించింది. కేంద్రమిచ్చే పరిహారం కోసం రైతులు గంపెడాశలతో ఎదురుచూస్తున్నారు.